శ్యామలా నవరాత్రి అన్ని ఉపచారాలతో పూజ చేయడం రానివారు సరస్వతి అష్టోత్తరం, శ్యామలా దండకం చదివి పూజ చేసుకోండి. ప్రసాదం మీకు కుదిరినవి పెట్టుకోండి. ఉపవాసాలు ఉండకపోయినా సాయంత్రం తప్పనిసరిగా లలితా పారాయణం, దీప lakshmi puja చేయండి. ఎందుకంటే మంచి రోజుకు అంతే. ఎటువంటి దైవకార్యాలు చేస్తే మంచి ఫలితం ఉంటుందో అటువంటి రోజుల్లో మన పెద్దలు ఇలాంటి పూజలు నిర్ణయించారు. ఈ మాఘమాసంలో అమ్మవారి స్వరూపాన్ని మాతంగి, శ్యామల, సరస్వతిగా తల్లిని ఆరాధిస్తే జ్ఞానం వస్తుంది, గొప్ప యోగాన్ని ఇస్తుంది. చేస్తున్న పనికి కావాల్సిన శక్తిని, దానికి తగ్గ గుర్తింపు, గౌరవము లభిస్తుంది. శ్యామలా ఉపాసనా విధానాలు ఎన్నో ఉన్నాయి. మీకు భక్తిగా చేయగల విధంగానే లోటు లేకుండా శ్రద్ధగా చేయాలి. ఈ తల్లి పూజలో శ్రద్ధ ముఖ్యం. దశమహావిద్యలలో దశావతారాలు ఒకే సమయంలో శివుణ్ణి దిగ్బంధనం చేసిన శక్తి రూపాలు. అప్పుడు అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి పది అవతారాలు దగ్గర ఒక్కో భైరవ రూపంలో శివుడు పూజించి అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటారు. అందుకే దశ మహావిద్యలకు దక్షిణామూర్తి గురువు. ఏ శక్తిని ఏ భైరవుడు రూపంలో ఉపాసన చేశారో ఆ విద్యా సాధన చేసేవారు ఆ భైరవ మంత్రాన్ని జపం చేయాలి. అయితే ఇలా విడివిడిగా ఎందుకు gupta navaratrulu జరుపుకుంటారు అనే సందేహం రావచ్చు. ఒక్కో మాసంలో ఉండే ప్రత్యేకతను బట్టి ఎప్పుడు ఎలా తల్లిని తలవాలి, కొలవాలి, అలా చేయడం వల్ల వచ్చే ఫలితాన్ని బట్టి ఆయా మాసాల్లో కొన్ని ఆరాధనలు నిర్ణయించారు. ఈ మాసంలో వచ్చే వసంత పంచమి చాలా విశేషం. సరస్వతీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. పిల్లలతో పాటు చాలామంది చక్కగా ధ్యానం, జపం కాసేపు చేసుకోవచ్చు. ఉపదేశం చేసుకున్న వారంతా అది ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది మీ కుటుంబంలో. పూజలు ఎవరికి వారు చేసినా కాసేపు అందరూ ఒకచోట కూర్చొని ధ్యాన జపం చేస్తే బాగుంటుంది. ఓం శ్రీమాత్రే నమః. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
ఇట్లు బివిఎస్.